యోబు గారి భార్య గురించి మనం విందాం. యోబు గారి భార్య అంటే ఆమెకు పేరు లేదా అంటే ఆమెకు పేరు లేదు. బైబిల్లో పేరు లేని భార్యలు, పేరు ఉంది కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు బైబిల్లో వారి పేరు రాయించలే. ఫర్ సపోజ్ మనందరికీ తెలిసి లోతు భార్య, లోతు భార్య తప్ప పేరు ఉండదు. పోయిన ఆదివారం ఒకరి గురించి మనం విన్నాం, గొడ్రాలు అని పేరు ఇవ్వబడినటువంటి సంసోను యొక్క తల్లి మనోహ భార్య అని ఉంటుంది తప్ప ఆమె పేరు ఉండదు. ఇక్కడ కూడా యోబు అని ఉంటుంది, యోబు గారి భార్య పేరు ఉండదు. వాక్యంలోనికి వెళ్ళే ముందు ఒక చిన్న ప్రశ్న. యోబు గారి భార్య గురించి కాసో కూసో మీరు వినే ఉండుంటారు. ప్రశ్న ఏంటంటే, ఆమె మంచిదా చెడ్డదా? ఒక మాట మన మనసులో పడిపోయింది, అదేంటంటే నీ యొక్క తండ్రిని, నీ యొక్క దేవుణ్ణి దూషించి చనిపోవచ్చు అంటది. అక్కడ పట్టుకుంటాం మనం గట్టిగా, అదిగో దేవుణ్ణే దూషించమందంటే ఈమెంత ఆ క్వశ్చన్ మార్క్ అనమాట. ఆ ఒక్కో వచనమే ఆమె క్యారెక్టర్ని మనం బ్యాడ్ చేస్తాం అంతే. కొంచెం ఆమె గురించి మంచిదా చెడ్డదా అనేటువంటి విషయాల్లోనికి మనం వెళ్ళే ముందు ఆమె గురించినటువంటి ఒక 4 విషయాలు మీ ముందుంచి నేను ముగించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకటి, ఆమె మంచి ఆ గుణం ఏమిటంటే, యోబు గ్రంథము మొదటి అధ్యాయము 2వ వచనంలో అతనికి 7 కుమారులను 3 కుమార్తెలను. ఎవరికి? యోబు కంటే కన్నది ఎవరు? యోబు గారి భార్యే. మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, మీకు అంతకుముందు గారు చెప్పాను. ఈ యొక్క యోబు గారు ఎవరి సమకాలికుడు అంటే అబ్రహాం గారి సమకాలికులే. ఆ కాలంలో మ్యాక్సిమం అందరికీ ఎక్కువ మంది పిల్లలే. ఆదికాండంలో మనం చూస్తాం, ఎక్కువ మంది పిల్లలను బట్టి వాళ్ళు ఏమనుకుంటారంటే దేవుడు ఎక్కువగా ఆశీర్వదించాడు అని అనుకుంటాం. 10 మందిని కనటం అంటే, అమ్మా మీరు ఒక విషయం చెప్పుకోండి, యోబు గారు ఊజు దేశంలోనే అమ్మ మిక్కిలి ధనవంతుడు అని చూస్తాం. ధనవంతురాలైనప్పటికీ, మంచి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి వచ్చినప్పటికీ అమ్మ ఆమె 10 మంది సంతానము. నిజంగా ధన్యురాలే కదా. ఒకటి, సంతానమును బట్టి దేవుడు ఆమెను ఆశీర్వదించాడు అని మనం అనుకోవచ్చు. రెండవ మాటలోనికి మనం వెళ్దాం, 5వ వచనంలోకి వెళ్దాం. మొదటి అధ్యాయము 5వ వచనంలో వారి వారి విందు దినములు పూర్తికాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయముల దేవుని దూషించరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహన బలి అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగునే చేయుచుండెను. అందరికి వచ్చేటువంటి అనుమానం ఏమిటంటే, ఏంటి 10 మందిని కంటే సరిపోద్దా? సరిగా పెంచకుండా 10 మందిని కంటే ఉపయోగం ఏంటి? పిల్లలందరిని బట్టి ఎవరు ప్రార్థన చేయాలి? ఇప్పుడున్నటువంటి కాలాన్ని బట్టి ఎవరు ప్రార్థన చేయాలి? తల్లి ప్రార్థన చేయాలి. చూసారా, మీరు కూడా మోస దూరంలోనే ఉంటారు మీరు వాక్యానుసారం చూస్తే. యా బైబిల్ ఎక్కడన్నా తల్లి ప్రార్థన చేయాలి అని రూల్ ఉందా? పిల్లలని పెంచడము, వారిని ఆధ్యాత్మిక జీవితంలో తీసుకువెళ్ళటం అనేది తల్లి పాత్ర కాదు, తల్లి పాత్ర కాదు. విచిత్రంగా ఉన్న అదే నిజం తండ్రి పాత్ర. ముందు నుంచి వెళ్దాం. దేవుడు ఎక్కువ ఆ రిలేషన్ అనేది అవ్వ ఆదాములో ఎవరితో పెట్టుకున్నారు అంటే ఆదాముతోనే. క్వశ్చన్ చేసే ప్రతి సందర్భంలోనూ అవ్వనేం క్వశ్చన్ చేయడు. ఎవరిని అడుగుతారంటే ఆదాముని అడుగుతారు. అబ్రహాం దగ్గరకు వద్దాం. పిల్లల్ని అమ్మ తీసుకువెళ్ళి బలి అర్పించేటువంటి విషయంలోనూ కానీ, ఇస్సాకును పెంచేటువంటి విషయంలో కానీ, ప్రార్థించేటువంటి విషయంలోనూ కానీ, దేవదూతలు వచ్చినప్పుడు వాళ్ళకి విందు చేయటంలోనూ కానీ, అంటే దేవునితో ఆ భక్తి, ఆ శ్రద్ధ, ఆధ్యాత్మిక జీవితం ఎక్కడున్నా ఎవరుంటారంటే అబ్రహాము మాత్రమే కనిపిస్తాడు. ఇస్సాకు దగ్గరికి వెళ్ళండి. రెబెకా అత్తూరింటికి వస్తున్నటువంటి క్రమంలో దూరం నుంచి చూస్తుంటే ఇస్సాకు ఏం చేసేవాడు? ప్రార్థన చేసుకుంటూ వచ్చేవాడు. యాకోబు దగ్గరికి వెళ్ళండి. తన మామ దగ్గర నుంచి మరలా పుట్టింటికి వచ్చేసేటప్పుడు అక్కడ బలి అర్పించింది యాకోబే. మీరు ముందెళ్ళిపోండి, నేను ప్రార్థన చేసుకుని వస్తానని ప్రార్థన చేసింది ఆయనే. దేవునితో మాట్లాడింది యాకోబే. అంటే ఆధ్యాత్మిక జీవితంలో పురుషులే చూసుకోవాలి. మరి అక్కడ అందరూ పురుషులే చూస్తుంటే మరి ఇక్కడ యోబు చూడకుండా యోబు భార్య చూస్తుందా? మీరు కూడా తప్పుకునే ఉన్నారు కదా. యోబు చక్కగా వాళ్ళందరి గురించి ప్రార్థన చేస్తూ ఉంటే, వాళ్ళకి బలి అర్పిస్తూ ఉంటే, అరుణోదయం లేచి వాళ్ళ గురించి ప్రార్థన చేస్తూ ఉంటే యోబు భార్య ఏం చేస్తుందో, ఆమె ప్రార్థన పరురాలై ఉండుండొచ్చు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఆ ప్రార్థనకు సంబంధించి ఆ సమయంలో పురుషుల్నే చూపించేవాళ్ళు. యోబు గారే పిల్లల గురించి ప్రార్థన చేశారు. అంతేగాని యోబు భార్య ఆత్మీయురాలు కాదు అని మనము ముద్ర వేయకూడదు. ఒకటి, సంతానము వలన ఆమె ధన్యురాలుగా మనం చూసాము. రెండోది, ఆమె ఆత్మీయురాలే, కానీ సందర్భానుసారం ఆమె ప్రస్తావన అక్కడ వ్రాయబడలేదు. అంత మనందరికీ తెలిసినటువంటి మూడో సందర్భంలోనికి వెళ్దాం. 2వ అధ్యాయం 9వ వచనం.
అతని భార్య వచ్చి, నీవు ఇంకను యథార్థతను వదలకయుందువా? దేవుని దూషించి మరణము కమ్మనెను. ఇక్కడ మూడు విషయాలు మేము ముందు ఉంచుతాను. మూడవ సందర్భంలోనే మూడు విషయాలు మేము ముందు ఉంచుతాను. ఒకటి ఏంటంటే, ప్రార్థనకు సంబంధించి ఎక్కువగా ఆ కాలంలో పురుషులను దేవుడు వాడుకుంటే, కుటుంబాన్ని లాగేటువంటి క్రమంలో సాతాను ఎవరిని వాడుకునేదంటే, అక్కడ చెప్పినప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యారు, మరి ఇక్కడికి వచ్చేటప్పటికి ఎంత బాధపడుతున్నారు. ఆ టైంలో స్త్రీలనే వాడుకున్నారు. ఇందరు చెప్పిన పురుషులది భార్యలందరూ ఇప్పుడు వచ్చేస్తారు. అవ్వాదాములో అవ్వనే ఆడుకున్నారు, లోతు భార్యలో లోతు భార్యనే వాడుకున్నారు. ఈ అబ్రహాము ఇస్సాకు యాకోబులో అమ్మ వాళ్ళందరూ ఒకరు విగ్రహాన్ని దాచి, ఒకరేమో అత్తరింటికాడ ఉండిపోదామని, ఒకరు పుట్టింటికాడ ఉండిపోదామని, ఒకరు ఈ దేశంలో రావద్దని, అలా దేవుని దగ్గరికి వెళ్లకుండా స్త్రీలను వాడుకున్నారు. ఇక్కడ కూడా యోబు ఆశీర్వదించబడుతూ ఉంటే, యోబు భయభక్తులు కలిగి ఉంటే, సాతాను ఎవరిని వాడుకున్నారంటే యోబు యొక్క భార్యను వాడుకుంది. కుటుంబంలో దేవుడు ఒకరిని వాడుకుంటే సాతాను కంపల్సరీగా ఒకరిని వాడుకుంటారు. అందుకే ఆ కుటుంబంలో సాతాను రావటానికి గ్యాప్ అనేది లేకుండా మనం చూసుకోవాలి. ఒకటి, ఆమెను సాతాను వాడుకుంది. రెండో విషయం చెప్తాను. మొదటి అధ్యాయంలోకి వెళ్దాం చూడండి. మొదటి అధ్యాయంలో 11వ వచనంలో, అయినను నీవు ఇప్పుడు నీ చెయ్యి చాపి అతనికి కలిగిన సమస్తమును మొత్తిన యెడల నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవునని యెహోవాతో అన్నాడు. ఏమన్నాడు అమ్మ? సాతాను దేవునితో అంటున్నాడు. ఏమనంటే అతన్ని మొత్తితే అతను ఏం చేస్తాడో తెలుసా? ఊరికే వెళ్ళిపోడు. ఎలా వెళ్తాడు? నిన్ను దూషించే వెళ్ళిపోతాడు అన్నారు. మరి సాతాను టంగ్ స్లిప్ అయింది కదా, మరి ఇప్పుడు ఏం చేయాలంటే యోబు దూషించి వెళ్ళిపోవాలి. ఎలా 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 అని ప్రయత్నం చేస్తే యోబు యొక్క భార్య గుర్తుకొచ్చింది. సాతాను యోబు భార్యలోకి వెళ్ళి అదే మాట చెప్తాడు. ఏమని? నీవు నీ దేవుణ్ణి దూషించి వెళ్ళిపోమంటుంది. అంటే అక్కడ సాతాను యొక్క మాట నెరవేరటం కోసం తన యొక్క భార్య చెప్తే ఏమన్నా దూషిస్తుందేమోనని భార్యలోకి వెళ్ళి అదే మాట భార్యతో చెప్పిస్తారు. అలా చెప్పించడం కోసం సాతాను ఎవరిని వాడుకున్నారంటే యోబు భార్యను వాడుకున్నారు. ఒకటి సాతాను వాడుకున్నాడు అని చెప్పాను. రెండవది ఆ పంతం ఏదైతే ఉందో దూషించి వెళ్ళిపోతాడు కదా, ఆ దూషించమని యోబుతో చెప్పించాడు, యోబు భార్యతో చెప్పించాడు. మూడో మాట ఏంటో తెలుసా? మన బైబిల్ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇది అమ్మా హెబ్రీ భాష నుంచే వచ్చింది, హెబ్రీ భాష నుంచే ట్రాన్స్లేట్ చేయబడింది. ఆ మెయిన్ ఆ హెబ్రీ భాషలో అది ఏమని రాయబడి ఉందంటే దూషించి అనే పదం ఉంటుంది అక్కడ. ట్రాన్స్లేషన్లో కూడా చిన్న లోపం ఉంది. బైబిల్లో లోపాన్ని ఎత్తేసి అంతటోడైపోయాడు రాజు అని మీరు అనుకోవచ్చు. ఇంటికి వెళ్ళాక యోబు 2:9 హిబ్రూ వర్స్ అని కొట్టండి, ఆ పదం వస్తుంది. దానికి తెలుగు ట్రాన్స్లేట్ కూడా కొట్టండి, వచ్చేస్తుంది. లేకపోతే మన గ్రూప్లో ఆ మొక్క పడేస్తాను, ప్రాబ్లం ఉండదు. సాతాను వాడుకోవటాన్ని బట్టి, అంతకుముందు ఉన్నటువంటి ఆ స్థితిని బట్టి, ట్రాన్స్లేషన్ బట్టి మనమందరం ఏమనుకుంటామంటే యోబు భార్య చెడ్డది. కానీ యాక్చువల్గా యోబు భార్య మంచిదని సర్టిఫై చేయలేను, కానీ మనం అనుకున్నంత చెడ్డదైతే యోబు భార్య కాదు. అమ్మ నాలుగో విషయం చెప్పి నేను ముగించేస్తాను. యోబు గ్రంథము 19వ అధ్యాయము 17వ వచనం ఒకసారి చూడండి. 19వ అధ్యాయము
నా ఊపిరి నా భార్యకు అసహ్యము.
ఇక్కడ చాలరా చాలరా. ఇక్కడ రాయబడినటువంటి ఈ పదము యోబు భార్యను ఇంకా దుర్మార్గముగా చిత్రీకరించేశారు చాలామంది దైవజనులే. ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటి అంటే 17వ వచనంలో, నా ఊపిరి నా భార్యకు అసహ్యము. అంటే దీన్ని బట్టి మనకేమర్థమైంది? యోబు ఏమంటున్నాడంటే, నేను బతుకుండటం వల్ల నన్ను చూసి నా భార్య ఏం చేస్తుంది, అసహ్యపడుతుంది అని యోబు గారే మాట అంటున్నారు. దీన్ని మరి మనం ఎలా అర్థం చేసుకోవాలి? యోబు భార్య చెడ్డది కాదు మంచిదని మనం ఎలా చెప్పగలగాలి? మీకు ముందే చెప్పాను, యోబు ధనవంతుడు అని, ముందు నుంచే ధనవంతుడు. మరి ఆ ఫ్యామిలీలోకి వచ్చేటువంటి యోబు భార్య ఇక్కడ ఎలా ఉంటుంది అంటమ్మా, కాస్త కూస్త కొంచెం మంచిగానే ఉంటుంది కదా. యోబు ఎలా ఉన్నాడంటే ఆల్చెప్పులతో గోక్కుని గోక్కుని రక్తసిద్ధమైపోయి ఉన్నారు. దారంట అటువంటి వాళ్ళు ఎవరైనా వెళ్తే సర్వసాధారణంగా ఎవరైనా ఏమంటారు తెలుసా, కొంచెం ఎంతైనా మనకి ఒళ్ళు జలదరింపు అనేది వస్తుంది కదా. నిత్యము యోబు ఎక్కడుంటాడు? తన పక్కనే ఉంటాడు. మరి ఆమెకి ఎంత బాధ అనిపిస్తుంది? ఫర్ సపోజ్ నీ భర్త డ్యూటీ నుంచో పని నుంచో వచ్చేటప్పుడు మీరు పెట్టారు క్యారేజీ మర్చిపోయి వచ్చాడు అనుకోమ్మా, పర్లేదే ఉంటుంది, అది ఎక్కడికి వెళ్తుంది అంటారు మీరు. తిన్నాడు నీకు తెలుస్తలేదా క్యారేజీ ఎక్కడ పెట్టుకున్నావో, తెచ్చుకోవాల్సిన అంటాం లేదమ్మా. మన వస్తువు అది పోదు, అయినా సరే ఏదైనా చిన్నది మిస్ అయితే కంపల్సరీగా మనం క్వశ్చన్ చేస్తాం.
మొత్తం కొడుకులు అమ్మ 10 మందిని కనుక్కున్నదంటే ఎంత కష్టపడి ఉంటుందో కదమ్మా, ఏమ్మా ఎంత బలహీనరాలు అయిపోయి ఉంటుంది కదమ్మా. 10 మంది కనుక్కున్నది, 10 మంది చనిపోయారు, ఆస్తి పోయింది. అమ్మ ఏది పోయినా ఆడవాళ్ళు ఏమైనా తట్టుకోగలరా కనమ్మా? ఆ పేరు అవి కొన్ని పోతే కనుకమ్మా ఎంతైనా కొంచెం బాధ అనేది ఉంటుంది. అంతా పోయింది, ఇప్పుడు దాకా నేను బాగా బతికాను, గాజు అద్దాల వెనకాల బతికాను, ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చేసానని చుట్టుపక్కల ఏమైనా అంటారేమోనని, చూసి నవ్వుతారేమోనని అసలు ఆ ఫ్రస్ట్రేషన్ ఎలా ఉంటుందంటే చెట్ల చెట్లు ఆడిపోతూ ఉంటారు. పోనీ యోబన కాముగా కూర్చుంటున్నాడమ్మా? ప్రతిదానికి అసలు ఏం లేదు, దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు, దేవుని అసలే అన్నీ పోయిన బాధలు ఉంటే యోబు గారేమో అమ్మ మళ్ళీ పొగేసినట్టు దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు, దేవునికే స్తోత్రం అన్నాడు. ఇంకా కోపం వచ్చేస్తుంది. పైపెచ్చు సుఖపడినప్పుడు సుఖపడ్డావుగా, దేవుడు చేసుకున్నప్పుడు నువ్వు అలా ఉంటావేంటి బాధపడు, అది కూడా నువ్వు అంగీకరించాలి కదా అంటున్నాడు. అంటే అంత పోయినా సరే అమ్మ తగ్గట్లేదు యోబు. ఏమన్నా అసలు ఆ సిచ్యువేషన్లో ఎవరైనా ఏం చేయాలంటే తలవం చేయాలి. ఆ స్టేజ్లో భర్త అనేవాడు భార్యకి తల వంచేయాలి. కానీ విచిత్రం అంటే అక్కడ తల వంచదు లేదు. నా పాయింట్ మీకు అర్థమవుతుంది కదమ్మా, తల వంచట్లేదు. యోబు భార్యకి ఇంకా కోపం వచ్చేస్తుంది. ఆ కోపంలో సర్వసాధారణంగా ఎవరో ఒకరు తిడతా ఉంటారు కదా, మీ ఇంట్లో తిడతా ఉంటారు కదా, తిడతారా తిట్టరా? ఎవరైనా తిడతారు. యోబు భార్య కూడా తిడుతుంది. అందుకే యోబు బాధపడి అంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసమ్మా? 17వ వచనంలో, నా ఊపిరి నా భార్యకు అంత దుర్మార్గురాలేం కాదు, కానీ మంచిది అని సర్టిఫై మనం ఇవ్వలేము అమ్మా, మంచిదని సర్టిఫై ఇవ్వలేము. కానీ మనం అనుకున్నంత చెడ్డదైతే యోబు భార్య కాదు. సర్వం పోయి, పిల్లలు పోయి, ఆస్తి పోయి, అంతస్తు పోయి, పేరు పోయి, అన్నీ పోయి, తన ఫ్రెండ్స్ కూడా దూషించారా బాబు, పోతే పోయినారా, ఎంతమంది ఎన్ని విసిగించినా ఎదురు తిరుగుతున్నాడు తప్ప అమ్మ అస్సలు తగ్గట్లేదు. అందుకే చిరాకు వచ్చి ఏదో ఒక మాట యోబుని అనుంటుంది అనింది. అందగాబట్టే యోబు కొంచెం బాధపడి అంటున్నాడు, నేను ఇంకా ఉండి ఎందుకు, నా భార్య కూడా నన్ను అసహ్యించుకుంటుంది అని అన్నారు. అందులో భూతద్దం పెట్టేసి యోబు భార్యను మనం పెద్దగా హైలైట్ చేయవలసినట్టు. ఏ యోబు భార్య నాకేమైనా డబ్బులు ఇచ్చింది అనుకుంటున్నారా మీరు? చాలా కవర్ చేస్తున్నాను కదా. అంటే మనం అర్థం చేసుకునే విధానంలో కొన్ని ఉంటాయమ్మా. విని విని అన్నీ మోసదూరంలో వెళ్ళిపోతాయి. కానీ మోసదూరంలో యోబు భార్యను మనం ఆలోచించకూడదు అని చెప్తున్నాను అంతే. ఒకటి అమ్మ, 10 మంది సంతానంతో ధన్యురాలుగా అయ్యింది అమ్మ. అంత ఆత్మీయురాలు కాదేమో అనుకుంటున్నాం, కానీ అమ్మ ఆత్మీయురాలే అమ్మ. సాతాను వాడుకుంది కాబట్టి అలా టంగ్ స్లిప్ అయింది అంతే అమ్మ. నాలుగోది, ఆ రోగాన్ని బట్టి అసహించుకుంది అంతేగాని ఆమె పరిస్థితి అంత చెడ్డదేం కాదు. ఐదో మాట, నాలుగే చెప్పాను కదా మీకు, ఐదో మాట చెప్పి నన్ను ముగించేస్తాను. 42వ అధ్యాయము అంటే యోబు గ్రంథంలో చివరి అధ్యాయం అది.
యోబు తిరిగి ఆశీర్వదించబడ్డాడు. ఈ ప్రాసెస్లో దేవుడు యోబు యొక్క స్నేహితులు తిడతాడు. 42వ అధ్యాయము 7వ వచనం ఒకసారి చూద్దాం.
పలుకునట్లు
నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి
మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు గనుక
యుక్తమైనది పలుకలేదు గనుక నా కోపము నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది అనేటువంటి మాట చూస్తాం.
నా కోపము నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది.
ఈ 42వ అధ్యాయం అంతయు మీరు చూసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి. యోబును బట్టి సంతోషపడతాడు, యోబు సంతానాన్ని తిరిగిస్తాడు. దూషించినటువంటి యోబు యొక్క స్నేహితులు ఉన్నారు కదా, వాళ్ళ మీద దేవుని యొక్క కోపం ఏమో చేస్తుంది తెలుసమ్మా, రగులుకుంది. కానీ తిరిగి యోబు ప్రార్థన చేసి, అయ్యా నా ఫ్రెండ్సే కదా విడిచిపెట్టామంటే ఆ కింద చదివితే మనల్ని యోబు స్నేహితుని దేవుడు విడిచిపెట్టేస్తాడు. మరి ఫర్ సపోజ్ మనం అనుకుందాం, యోబు స్నేహితులు తప్పు చేశారు కాబట్టి దేవుని యొక్క కోపము యోబు స్నేహితుల మీద వచ్చింది. అలాగే యోబు భార్య కూడా చెడ్డదైతే, దూషించిందని, భక్తి లేనిదని, ప్రార్థన పరురాలు కాదని, యోబుని అనరాని మాటలు అందని, అది నిజమే అయితే దేవుడు అక్కడ యోబు భార్యను కూడా తిట్టేవాడు కదా. నా పాయింట్ మీకు అర్థమవుతుంది కదా. యోబు స్నేహితులు దూషించారు కాబట్టి యోబు స్నేహితుల మీద దేవుని కోపం వచ్చింది. మరి దేవుని దూషించమని దూషించిందని యోబు భార్యని అంటారు కదా, మరి దేవుడు యోబు భార్యను కూడా తిట్టాలి కదా. ఎక్కడ యోబు భార్యను దేవుడు ఆ 42వ అధ్యాయంలో యోబు భార్య యొక్క ప్రస్తావన అసలు రానే రాదు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, తప్పు చేశారు కాబట్టి స్నేహితులను తిట్టాడు, యోబు భార్య దేవుని ఏమి అనలేదు. ఆ ఫస్ట్రేషన్లో ఆ కోపంలో సాతాను వాడుకున్నాడు కాబట్టి దూషించమంది, అంతేకాని దేవుని యోబు భార్య దూషించలేదు. అలానే యోబు భార్య యోబు కూడా దూషించలేదు, అందుకే దేవుని యొక్క కోపం యోబు భార్య మీద కూడా పడలేదు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిందంటే యోబు భార్య అంత చెడ్డదేమి కాదు, యోబు భార్య మంచిదే. అమ్మ నా మాట ఒప్పుకుంటారా? ఒప్పుకోవాలని మళ్ళీ మొదటి నుంచి వస్తాను నేను. ఒప్పుకుంటారు కదమ్మా? అమ్మా ఎందుకు ఇలా అంటే బైబిల్లో కొన్ని వ్యక్తులు కొన్ని భక్తుల చరిత్రలు మనం తెలుసుకోవాలి, కొన్ని విషయాలు నేర్చుకోవాలి. మనం ఏమనుకుంటామంటే ఒక వచనాన్ని పట్టుకుని రెండు వచనాలు పెట్టుకుని అదే ధోరణి వెళ్ళిపోతాము. కానీ మనం ఇలా ఎలాబరేట్ చేసి ఒక స్టడీ రూపంలో మనం నేర్చుకుంటే ఏం తెలుస్తుంటే కొత్త విషయాలు, కొన్ని విషయాలు అనేవి మనకి తెలుస్తాయి. యోబు భార్యను బట్టి మనం ఏం నేర్చుకోవాలి? కుటుంబంలో కొన్ని కష్టాలు వచ్చినప్పుడు, యోబు లాంటి శ్రమలు వచ్చినప్పుడు నువ్వు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, అలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనే సాతాను ఏం చేస్తుందో తెలుసా? మిమ్మల్ని వాడుకుంటుంది.
ఎవరిని? స్త్రీలు మాత్రమే వాడుకుంటుంది. మీరు ఏం చేయాలంటే ఆ సాతాను యుక్తులకు పడకుండా మీరేం చేయాలి? బహు జాగ్రత్తగా ఉండాలి. దాన్ని బట్టి ఏంటంటే సాతాను మేము వాడుకుంటుంది, మీరు అంత బలహీనరాలుగా ఉంటారు. మీరు బలహీనమైనటువంటి ఘటము కాదని యుక్తిగా ప్రార్థన ద్వారా మీరు ఏం చేయాలో తెలుసా? బలపరచబడాలి. లేకపోతే కుటుంబంలో యోబు భార్య చెడ్డది అని మనమందరం ఏ విధంగా అయితే ముద్ర వేసామో మీ కుటుంబ సభ్యులు కూడా, చుట్టుపక్కల వాళ్ళు కూడా మిమ్మల్ని మీకు తెలియకుండానే ఈమె చెడ్డది అని ముద్ర వేసేస్తారు. జాగ్రత్త. యుక్తిగా భక్తితో ప్రార్థనతో మెసుకుదాం. అటు కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక.